Telugu జాతి గుండె చప్పుడు ఎన్టీఆర్. తెలుగు నేల, తెలుగు జాతి ఉన్నంత వరకు తరతరాలుగా గుర్తుండిపోయే మహోన్నత వ్యక్తిత్వం ఆయన సొంతం. తెలుగు జాతి ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడిన సందర్భంలో ఆయన చేసిన సింహ గర్జన యావత్ దేశాన్నే ఉలిక్కి పడేలా చేసింది. ఎన్టీఓడు గర్జన నుంచి పుట్టిన వేడిగాలి దావాహనంలా వ్యాపించి తెలుగువారి వాడి వేడి పౌరుష ప్రతాపాల ప్రభావాన్ని విశ్వవ్యాప్తం చేసింది. అతడే ఒక సైన్యం, అతడే ఒక ప్రేరణ, అతడి మాటే వేదం, ఆయన పిలిపే ప్రభంజనం. అన్ని యుద్ధాలు తానే చేశారు, అన్ని ప్రయాణాలు తానే సాగించారు, అన్ని తానే ముందుకు నడిచి అందరినీ తన వెంట నడిపారు. ఆయన మాట శిరోధార్యంగా మలిచారు ఎన్టీఆర్. అలాంటి ఎన్టీఆర్ గారికి మొత్తం 12 మంది సంతానం, 8 మంది కుమారులు, 4 కుమార్తెలు. కుమార్తెల పేర్లు గారపాటి లోకేశ్వరి గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు, కంటమనేని ఉమామహేశ్వరి గారు. వీరిలో భువనేశ్వరి గారు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా అందరికీ ఎంతో సుపరిచితులు. అలాగే దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్నారు. వీరిద్దరూ కాకుండా గారపాటి లోకేశ్వరి గారు కూడా కొన్ని సినిమా ఫంక్షన్స్ కు హాజరయ్యేవారు. అందరిలో తక్కువగా ప్రజల ముందుకు వచ్చేది మాత్రం ఆఖరి కుమార్తె ఉమామహేశ్వరి గారని చెప్పాలి. అయితే 2022 ఆగస్టు 1న ఉమామహేశ్వరి గారు జూబ్లీ హిల్స్ లో ఉన్న తన అపార్ట్మెంట్ లో ఫ్యాన్ కు ఉరివేసుకున్నారు అన్న వార్త అందరినీ కలిచివేసింది. ఈ నేపథ్యంలో ఎవరికీ తెలియని విషాదకరమైన అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nandamuri ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఉమామహేశ్వరి గారు 1970వ సంవత్సరంలో నందమూరి తారక రామారావు గారు, బసవతారకం గార్ల దంపతులకి ఆఖరి కుమార్తెగా జన్మించారు. ఉమామహేశ్వరి గారికి మొత్తం 8 మంది సోదరులు, 3 అక్కలు ఉన్నారు. ఉమామహేశ్వరి గారికి మొదట మాజీ కేంద్ర మంత్రి చిదంబరం గారి బంధువైన నరేంద్ర రాజన్ గారికి ఇచ్చి వివాహం జరిపించారు ఎన్టీఆర్ గారు. అయితే పెళ్లైన దగ్గర నుంచి నరేంద్ర రాజన్ గారు అత్యంత క్రూరంగా, కర్కశంగా, సాడిస్ట్లా బిహేవ్ చేసేవారు. సిగరెట్లతో కాల్చడం, విపరీతంగా కొట్టడం లాంటివి చేస్తూ ఉండడంతో సాంప్రదాయానికి ఎంతో విలువిచ్చి భార్య అంటే ఎన్ని కష్టాలైనా భర్తతోనే ఉండాలని చెప్పే ఎన్టీఆర్ గారే నరేంద్ర రాజన్తో తన కుమార్తె ఉండలేదని గ్రహించి విడాకులు తీసుకోవడానికి అంగీకరించారు. ఆ తర్వాత కంటమనేని శ్రీనివాస ప్రసాద్ గారికిచ్చి ఉమామహేశ్వరి గారికి రెండో వివాహం చేశారు ఎన్టీఆర్. ఉమామహేశ్వరి గారు భర్త శ్రీనివాస్ ప్రసాద్ గారికి అమెరికా దేశ పౌరసత్వం కూడా ఉంది. 2021 డిసెంబర్ నెలలోనే ఉమామహేశ్వరి గారి కుమార్తె వివాహం అత్యంత ఘనంగా జరిగింది. ఆ వివాహానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారితో పాటు కుటుంబ సభ్యులు అందరూ హాజరయ్యారు. బాలకృష్ణ గారు హీరోగా నటించిన ఎన్టీఆర్ గారి బయోపిక్ లో ఉమామహేశ్వరి గారి పాత్ర కూడా ఉండటం, ఆ పాత్రలో హైదరాబాద్ కు చెందిన హిరోషిమా కోమలి గారు నటించడం గమనార్హం. ఇదిలా ఉండగా 2022 ఆగస్టు 1న జూబ్లీ హిల్స్ లో తమ అపార్ట్మెంట్ లో అనారోగ్య కారణాలతో మానసిక ఒత్తిడితో ఉమామహేశ్వరి గారు ఆత్మహత్య చేసుకున్నారనే వార్త తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. తల్లి మరణంపై ఉమామహేశ్వరి గారి కుమార్తె దీక్షిత గారు పోలీసులకు మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో సమాచారం ఇవ్వగా 2:45 ప్రాంతంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కాగా ఆత్మహత్యకు స్పష్టమైన కారణాలు మాత్రం పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. ఆత్మహత్య సమయంలో ఇంట్లో నలుగురు ఉన్నారు. ఉమామహేశ్వరి గారి భర్తతో పాటు ఆమె కుమార్తె దీక్షిత, ఆమె భర్త కూడా ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్న ఆమె ఎంతకీ తలుపు తీయకపోవడంతో ఒక రకమైన ఆందోళనతో, భయంతో తలుపు తెరిచే ప్రయత్నం చేయగా లోపల గడియ పెట్టుకున్న విషయం అర్థమైందని చెప్పారు ఉమామహేశ్వరి గారి కుమార్తె దీక్షిత గారు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్ కి తరలించగా మృతదేహంతో పాటు మార్చురికి బాలకృష్ణ గారు, రామకృష్ణ గారు, నారా లోకేష్ గారు వెళ్లారు. మిగతా కుటుంబ సభ్యులు కూడా ఉమామహేశ్వరి గారి ఇంటికి చేరుకున్నారు. పోలీసులు సెక్షన్ 174 కింద అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. మొత్తం ఎన్టీఆర్ గారి సంతానంలో ఎన్టీఆర్ గారి తొలి కుమారుడు నందమూరి రామకృష్ణ గారు 1962లో చిన్న వయసులోనే మరణించగా ఆయన జ్ఞాపకార్థమే ఎన్టీఆర్ గారు రామకృష్ణ స్టూడియోస్ ను స్థాపించడంతో పాటు తన ఏడవ కుమారుడికి రామకృష్ణ అనే పేరును పెట్టారు. ఎన్టీఆర్ గారి మూడవ కుమారుడు ఒక సినిమా థియేటర్ కు అధినేత అయిన సాయికృష్ణ గారు కూడా 2004లో డయాబెటీస్ సంబంధిత అనారోగ్య కారణంగా మరణించారు. ఎన్టీఆర్ గారి నాలుగవ కుమారుడు హరికృష్ణ గారు 2018 ఆగస్టు 29న కార్ యాక్సిడెంట్ లో మరణించిన సంగతి తెలిసింది. నందమూరి తారక రామారావు గారి కుమారులు ముగ్గురు మరణించగా కుమార్తెలు ఒకరు మరణించడంతో ప్రస్తుతం ఆయన సంతానంలో 8 మంది మాత్రమే మిగిలారు. ఆత్మవిశ్వాసానికి, తెలుగుడి పౌరుషానికి ప్రతీకగా నిలిచే ఎన్టీఆర్ గారి కుమార్తె ఉమామహేశ్వరి గారు ఆత్మహత్య చేసుకుని మరణించడం ఒక్క నందమూరి వంశానికే కాకుండా ఎన్టీఆర్ గారిని అభిమానంతో ఆరాధించే ప్రతి తెలుగువారికి ఎంతో బాధాకరం. కొన్ని సంవత్సరాల క్రితమే ఎన్టీఆర్ గారి రెండవ కుమారుడు జయకృష్ణ గారు కుమార్తె కుముదిని గారు కూడా విషం తాగి ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసింది. కుముదిని గారి ఆత్మహత్యకు సంబంధించి ఆమె భర్త దిగ్గజ నిర్మాత ఎల్వి ప్రసాద్ గారి మనవడితో వివాహం జరగ్గా తన మీద కేసు కూడా నమోదు చేశారు ఎన్టీఆర్ కుటుంబం. ఏది ఏమైనా ఉమామహేశ్వరి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.